పరిచర్య పలు విధములు ప్రభువైనట్టి యేసు క్రీస్తొక్కడే. వరములు రకరకములు దయచేసేటి పరిశుద్ధాత్మొక్కడే. పరిచర్య పలు విధములు. సంఘము క్షేమాభివృద్ధి చెంద ప్రతివానికి ఆత్మ పంచి ఇచ్చే. సంఘము క్షేమాభివృద్ధి చెంద ప్రతివానికి ఆత్మ పంచి ఇచ్చే. నీకున్న వరమేదో యోచించుకో, నీకున్న వరమేదో
చేసిన దేవాతి దేవుడికి మనం ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేమండి. ఎందుకంటే పాపములు క్షమించడం ఈ లోకంలో ఎవరి తరం కాదు. కనుక ఆ దేవాతి దేవుడు మన పాపాల నిమిత్తం, మన అపరాధాల నిమిత్తం మనల్ని రక్షించడానికి, మనల్ని బ్రతికించడానికి నిత్యము నిత్యము మరి ఆ యొక్క దేవాతి దేవుడితో పరలోక రాజ్యంలో ఉండడానికి ఆయన ఎంతగానో కృషి చేసి మన కొరకు మన కలువరిశిలువలో ప్రాణం పెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. మరి మనం నరకాగ్నిలో అనగా అపవాది వేసినటువంటి ఆ నరకంలో మనం ఉండకూడదని మరి దేవుడు మనల్ని ప్రేమించి మరి ఎంతగానో మనల్ని ఆదరించడానికి, మనల్ని రక్షించడానికి ఆ దేవుడు పడినటువంటి ఆ త్యాగానికి మనం ఎంతగానో రుణపడి ఉన్నామండి. ఈ కొద్ది వాక్యం, ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రకటించువానివ ప్రభువార్తనే, ప్రవచించుచుంటివ ప్రభు ప్రేమనే. ప్రకటించువా.
యేసు మనకు సంబంధించినటువంటి వాడు కాదు అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. మరికొంతమంది యేసు అని అంటే అమెరికా వారి దేవుడు అని, మరికొంతమంది యేసు అనంటే తక్కువ వారి దేవుడు అని, పరాయి మతస్థుడు అనేటువంటి ఆలోచన చాలా మంది హృదయాల్లో కలుగుతూ ఉంటుంది. అయితే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు తక్కువ వారి దేవుడని గాని, పరాయి మతానికి చెందినటువంటి దేవుడని గాని, విదేశీ దేవుడని గాని ఎక్కడా మనకు కనిపించదు. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది, అపోస్తుల కార్యముల గ్రంథములో మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని గురించి వ్రాయబడిన మాట పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో యేసు క్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నారు. ఆయన అందరికీ ప్రభు, ఆయన అందరి కోసమై తన ప్రాణమును పెట్టినటువంటి
పాటల పరిచర్యలో నుంటివా, ఆయనే మహిమా పరచగ పాడవా.
పాపులు. ఈ రోజున మనం ఆలోచన చేస్తే చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు, ఏ దేశం వారైనా, ఏ భాష మాట్లాడే వారైనా, ఏ వర్గానికి చెందిన వారైనా, ప్రతి వారు కూడా పలికే మాటలు ఏంటనంటే ఎవరికి వారే నేను మంచివాడిని అంటే నేను మంచివాడిని అనుకుంటారు, నేను పరిశుద్ధుడిని అంటే నేను పరిశుద్ధుడిని అనుకుంటారు, నేను నీతిమంతుడిని అంటే నేను నీతిమంతుడిని అనుకుంటారు. మనం అనుకోవడంలో తప్పులేదు. కానీ బైబిల్ ఏం చెబుతుంది అని ఆలోచన చేస్తే రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో బైబిల్ చెప్తుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు అని. ప్రియులారా, లోకంలో రకరకాల భేదాలు మనం చూస్తున్నాం. దేశీయ భేదం, ప్రాంతీయ భేదం, వర్గ భేదం, రంగు భేదం, భాషా భేదం, ఇలాగున ఎన్నో భేదాలు చూస్తున్నాం. కానీ పాపమునకు మాత్రము ఏ భేదము లేదు అని బైబిల్ చెప్తుంది. అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. అయితే ఆ పాపములో ఉన్నటువంటి మనుషులను దేవుడు చూసి ఆ పాపముల నుండి వారిని రక్షించాలని, వారికి విడుదలనివ్వాలని, వారికి రక్షణనివ్వాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ లోకములో జన్మించారు. అయితే ప్రియులారా, ఎవరైతే యేసు ప్రభు అని వారి నోటితో ఒప్పుకుంటారో, ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడు అని తమ హృదయమందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షించబడతారు అని, వారి పాపములు క్షమించబడతాయి అని బైబిల్ చెబుతా ఉంది. కాబట్టి ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పాపులను రక్షించడానికి వచ్చారు. ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో, ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో, యేసు ప్రభు అని వారి నోటితో ఒప్పుకుంటారో వారిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారి పాపముల నుండి విడిపించి వారిని రక్షించనై ఉన్నారు. ఈ శుభవార్త మీకు చెప్పడానికి మీ మధ్యకు మేము వచ్చాం.
ఇంకా ఒకవేళ ఎవరైనా యేసు ప్రభు వారిని నమ్మకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మీ హృదయమందు విశ్వాసముంచి యేసుక్రీస్తును నమ్మినట్లయితే మీ పాపములు క్షమించబడతాయి, మీరు పరలోక రాజ్యానికి వారసులు అవుతారని మేము మీకు తెలియచేస్తున్నాం. ప్రియులారా, కొద్ది మాటలు మాత్రమే మీ మధ్యలో మేము తెలియచేశాము. రేపు రాత్రి మన రామన్నపాలెం గ్రామంలో పంచాయతీ ఆఫీసు వెనుక కల్వరి క్రీస్తు ప్రేమాలయం ఉంది. ఆ ప్రేమాలయము మందిర ఆవరణంలో క్రిస్మస్ ఆరాధన దైవజనులు రెవరెండ్ Sri Paul గారు ఏర్పాటు చేశారు. ఈ క్రిస్మస్ ఆరాధనకి కుటుంబ సమేతంగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆరు గంటలకే మరి క్రిస్మస్ ఆరాధన ప్రారంభించబడుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ వచ్చి ఆ క్రిస్మస్ ఆరాధనలో పాలు పొంది ప్రభు గురించి ఇంకా మరికొన్ని విషయాలు మీరు తెలుసుకుని మీరందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించాలని మీకు ఈ యొక్క శుభవర్తమానాన్ని తెలియజేస్తున్నాం. ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక.
ఈనాడు మానవ జీవితంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ లోకంలో సుఖముగా సౌఖ్యంగా బ్రతకాలని ఎన్నో ఆలోచనలు, ఎన్నో శ్రేష్టమైనటువంటి పనులు మనం చేస్తూ ఉన్నాం.
ఇంకా టాల్లో పెట్టి లేదా పడిపోతుంది.
కానీ మనుషుని జీవితంలో సంతోషం ఉందా అని అడిగితే ఖచ్చితంగా లేదని చెప్పొచ్చు.
తోట తగిలి తోట తగిలించి అంతే. ముళ్ళాగు టైట్గా ముళ్ళాగు.
అందమైన ఇల్లు కట్టుకోవడం మన చేతనవుతుంది, ఆనందంగా జీవించటం కుదరడం లేదు. మన జీవితంలో చాలినంత ఐశ్వర్యాన్ని కూడబెట్టడం సాధ్యమవుతుంది, కానీ సుఖంగా బ్రతకడం మన వల్ల అవడం లేదు. ఇంటి నిండా సౌకర్యాలు కూర్చుకోవడం కుదురుతుంది, కానీ సౌఖ్యంగా సుఖంగా బ్రతకడం మన వల్ల అవడం లేదు.
ఇయ్యో గ్లాసు గ్లాసు.
కారణం ఏంటి అని అడిగితే చాలాసార్లు ఇంటిని నిందిస్తూ ఉంటాం. తూర్పుకు గుమ్మం లేదనో, ఈశాన్యానికి నడక లేదనో ఆలోచిస్తాం. కానీ మన ప్రవర్తన సరిగా లేదని ఇప్పుడు ఆలోచించం. మానవ జీవితంలో మనసు యొక్క, శరీరం యొక్క కోరికలను తీర్చుకోవడంలో హద్దులు దాటి అపవిత్రులమై, ఆ అపవిత్రత చేత, పాపము చేత కలిగేటువంటి పరిస్థితుల్లో జీవితం నలిగిపోతుంది. అయితే మనం ఇంటిని మార్చుకోగలుగుతున్నాం, కానీ ప్రవర్తనను మార్చుకోలేకపోతున్నాం. ప్రభునందు ప్రేమైన వారులారా, సాటి గ్రామస్తులారా, మీ జీవితాల్లో జ్ఞాపకం చేసుకోండి. మన జీవితంలో సుఖమును సౌఖ్యమును అనుభవించాలి అంటే ఆ సుఖాన్ని, సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని దొంగిలించినటువంటి పాపము నుండి విమోచింపబడాలి. మరి పాపము నుండి మనం ఎలా విమోచింపబడతాం అని అడిగితే, ప్రతి వ్యక్తి జీవితంలోనూ పాపము నుండి విమోచింపబడాలంటే పరిశుద్ధ గ్రంథం ఇలా మాట్లాడుతుంది.
రక్తము చిందించకుండా పాపము క్షమించబడుట అసాధ్యం అని చెబుతుంది. అలాగే మన పురాతనమైన వేదాలలో కూడా సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం భావస్యం తద్రక్తం పరమాత్మనేనా పుణ్యదాన బలియాగమని మాట్లాడడం మనం చదవగలం. అయితే ఈ రోజు అలాంటి పరిశుద్ధమైన పవిత్రమైన రక్తాన్ని కార్చిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఎవరూ లేరు. ఈ భూమి మీద శరీరాన్ని దాల్చిన ప్రతివాడును శరీరపు యొక్క ఆశల చేత భ్రమించబడిన వాడై పాపాత్ముడుగానే ఉన్నాడు. ఒక పాపి మరొక పాపిని విడిపించలేడు కదా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని ఎలా విడిపించగలడు? కాబట్టే అమరత్వంలో ఉన్న పరిశుద్ధుడైన సృష్టికర్త ఆ లోకమును విడిచిపెట్టి అవనికి అరుణోదయముగా వచ్చాడు. ఆయన అవనిలో ప్రవేశించి రక్తమాంసములను దేహముగా ధరించుకుని పరిశుద్ధుడుగా ప్రపంచములో జీవించి సర్వ మానవాళి కొరకు తన రక్తాన్ని దారపోశాడు. ఆయన చేసిన బలియాగం, ఆయన చేసిన త్యాగం మన జీవితాలలో ప్రాయశ్చిత్తం చేస్తుంది. ఆ శిలువ యాగం మన బ్రతుకులకు విశేషమైన రక్షణను కలిగిస్తుంది. ఆ శిలువ యాగం మన మనసుకు శుద్ధిని కలిగిస్తుంది. ఆ శిలువ యాగం శరీరానికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఆ శిలువ యాగం ఆత్మకు రక్షణ కలిగిస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, అవనియందు ఆనందంగా బ్రతకాలని ఆశపడుతున్నట్లయితే ఈ లోకంలో దేహమును విడిచిన తరువాత పరలోకంలో ప్రభువుతో కూడా ఉండాలని ఆశపడుతున్నట్లయితే మీకిదే శ్రేష్టమైన అవకాశం. చాలా జాగ్రత్త, అవకాశాలు అరుదుగా వస్తాయి. అందుకున్న వాడే అమరత్వానికి వారసుడవుతాడు. కనుక ఈ మాటలు వింటున్న ప్రభువునందు ప్రేమైన వారులారా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. యేసు పరాయి దేశపు దేవుడు కాదు, యేసు మన ఖండపు దేవుడు, యేసు స్వయంభువుడైన దేవుడు, యేసు పరిశుద్ధుడైన దేవుడు, యేసు క్రీస్తు వారు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనే నీ పాపములకు సరిపోయిన వాడు. ఇప్పుడు ఆయన నీకు అవసరం. ఆయన యందు విశ్వసించగలిగితే మోక్షం నీ సొంతం. ఆలోచించు, నీ సొంత ప్రయత్నాల వల్ల సాధ్యము కానిది ఆయన రక్తము వలన విశేషముగా నీవు సంపాదించుకోగలవు. కనుక ఈ ఉదయకాల మాటలు వినండి. మరిన్ని శ్రేష్టమైన సంగతుల కొరకు మన గ్రామంలో కల్వరి క్రీస్తు ప్రేమాలయం పంచాయతీ ఆఫీస్ దగ్గరికి జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి. రేపు రాత్రి ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు జరిగే ప్రత్యేకమైన క్రిస్మస్ ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, మీ దుఃఖ దినములు సమాప్తమగును. రండి, మీ యొక్క జీవితంలో ఆనందం ఆరంభమగును. మీ నిర్ణయం.
నీ వరము వాడుచు జీవించగా, ప్రభు యేసు కృపలోన ఫలించగా, నమ్మదగిన ఎట్టి రాజొచ్చును.
నమ్మదగిన ఎట్టి రాజొచ్చును, నమ్మకస్తుడు నా దాసుడని మెచ్చును, నమ్మకస్తుడు నా దాసుడని మెచ్చును. పరిచర్య పలు విధములు ప్రభువైనట్టి యేసు క్రీస్తొక్కడే వరములు రక.